తెలంగాణలో ఐదేళ్లుగా లక్ష రుణమాఫీ చేయలేని బీఆర్ఎస్ నేతలు సిగ్గు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఫైర్ అయ్యారు. తాము అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదే రుణమాఫీ చేశామని చెప్పారు. దేశంలో ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసిన దాఖలాలు మరెక్కడా లేవన్నారు. దీనిపై చాలామంది అవగాహన లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారని, మాట్లాడే ముందు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలని బీఆర్ఎస్ నేతలకు హితవు పలికారు తెలంగాణ డిప్యూటీ సీఎం మరియు ఫైనాన్స్ మినిస్టర్ అయిన భట్టి విక్రమార్క. అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే రైతు రుణమాఫీ చేశామని, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉండి కూడా చేయలేంది కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే చేసి చూపించిందని విక్రమార్క తెలియజేశారు.